Hello beautiful ladies, welcome to Vaamika Collections. ఆభరణం మాది, అలంకరణ మీది. టుడే మీ వామికా గోల్డ్
చాలా చాలా అందమైన ప్రోడక్ట్స్ అనేవి ఈరోజు ఈ వీడియోలో ఉన్నాయి. ఏవి మిస్ అవ్వద్దు. మనకి అన్నీ కూడా హ్యాండ్మేడ్లో కొత్త కలెక్షన్ వచ్చేసింది అనమాట. డిఫరెంట్ మేకింగ్స్ వచ్చేసాయి. ప్రతి ఒక్కటి కూడా క్లారిటీగా చూడండి. చూసిన తర్వాత మీకు ఏదైనా నచ్చింది అనిపిస్తే మాత్రం తెలుసు కదండి, స్క్రీన్ షాట్ తీసుకోవాలి. స్క్రీన్ షాట్ తీసుకున్న తర్వాత స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్ ఉంది కదా,
7815829895 అనే నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాతే మీరు పేమెంట్ అనేది చేయాల్సి ఉంటుంది. సో స్టాక్ అవుట్ అవ్వకముందే మీరు వెంటనే ఫటాఫట్ బుక్ అనేది చేసేసుకోండి. లేదంటే 3 to 4 days అయితే స్టాక్ అయితే సోల్డ్ అవుట్ అయిపోతుంది. తర్వాత మళ్ళీ రీస్టాక్ వచ్చేంత వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి వెంటనే ఫటాఫట్ బుక్ అనేది చేసేసుకోండి. మీ ఆర్డర్ అనేది 10 to 12 డేస్లో డిస్పాచ్ అయిపోతుంది. కొంతమంది ట్రాక్ వెంటనే అడుగుతున్నారు. 10 to 12 days wait చేయండి. అప్పటి వరకు కూడా రాలేదనుకుంటే అప్పుడు నాకు వాట్సాప్లో అప్డేట్ ఇస్తే.
మీకు ఆర్డర్ ఓకే అనుకున్నప్పుడు నేను అవైలబిలిటీ చెక్ చేసిన తర్వాత అవైలబిలిటీ ఉంటే మీకు ఆటోమేటికలీ అడ్రస్ ఫార్మాట్ పంపిస్తాను అండ్ పేమెంట్ డీటెయిల్స్ కూడా పంపించేస్తాను. సో అప్పుడు మీరు పేమెంట్ వేయండి, అడ్రస్ అంతా కూడా ఫిలప్ చేయండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు క్లియర్గా చూడండి ప్రతి ఒక్కటి కూడా. అప్పుడే నేను చెప్పే విషయాలన్నీ కూడా మీకు అర్థమవుతాయి. అండ్ అడ్రస్ ఫార్మాట్లో ఫస్ట్ లైన్ నుంచి ఎండింగ్ లైన్ వరకు ఏవేవి ఉన్నాయో అనేది క్లియర్గా మీరు చూసి అన్నీ కూడా ఫిలప్ చేసి పంపించండి. అండ్ ఇంకా మీరు సర్నేమ్ కూడా పెట్టండి, బెటర్గా ఉంటుంది. లేదు సర్నేమ్ పెట్టడం ఇష్టం లేని వాళ్ళు మీ వైఫ్ ఆఫ్ అయినా పెట్టండి. ఎందుకంటే సేమ్ నేమ్తో కస్టమర్స్ చాలా డైలీ ఉంటారు కాబట్టి అప్పుడప్పుడు ఏంటంటే వర్కర్ కన్ఫ్యూజ్ అయ్యి ఒకరికి వేయాల్సిన పార్సల్ ఇంకొకరికి వేస్తున్నారండి. సో అలా అప్పుడప్పుడు జరుగుతుందనమాట. అందుకోసం నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, మ్యాక్సిమం ఇప్పుడు అందరూ ఏదో ఒక పక్కన ఇనిషియల్ ఏదో ఒకటి పంపిస్తున్నారు, తప్పకుండా ఫుల్ నేమ్ అయితే పెడుతున్నారు మ్యాక్సిమం, కొంతమంది పెట్టట్లేదు. సో దయచేసి ఈ విషయాన్ని అందరూ కూడా గుర్తుపెట్టుకొని మీరు సర్నేమ్ కూడా ఫుల్ నేమ్ పెట్టండి. అలా పెట్టడం ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు వైఫ్ ఆఫ్ అయినా మీ నేమ్ పక్కన పెట్టేస్తే క్లియర్గా ఉంటుందండి. సో మాకు కూడా క్లియర్గా ఉంటుంది. సో మీరందరూ కూడా ఇవన్నీ నేను చెప్పే విషయాలన్నీ కూడా వినండి, సపోర్ట్ చేయండి. ఎవరైనా సరే పిన్ కోడ్ కానివ్వండి, హౌస్ నెంబర్ కానివ్వండి, ఇన్కంప్లీట్గా పెట్టడం వల్ల ఏంటంటే పార్సల్ అనేది మనకి స్ట్రక్ అయిపోతుంది, హోల్డ్లో పడిపోతుంది. హోల్డ్లో పడినవన్నీ మళ్ళీ మనం 1 వీక్ 1 డే పెట్టుకొని ఆ రోజు అన్నీ కూడా క్లియర్ చేయాల్సి వస్తుంది. అప్పటికి కూడా మళ్ళీ మేము మెసేజ్ చేసిన తర్వాత కూడా మీరు ఇంకా పిన్ కోడ్ రాంగ్ పెట్టేసి మళ్ళీ కరెక్ట్ చేయకపోవడం, లేదు హౌస్ నెంబర్ కానివ్వండి అలా ఏమన్నా రాంగ్ పెట్టినప్పుడు మళ్ళీ మేము అడిగినప్పుడు మీరు మీ బిజీలో మీరు ఉంటారు కదా, సో మాకు పర్టికులర్ రిప్లై రానప్పుడు మళ్ళీ హోల్డ్లో పడిపోతుంది, మళ్ళీ అది నెక్స్ట్ వీక్కి వెళ్ళిపోతుంది అనమాట. సో అలా కాకుండా, ఎందుకంటే మీకు కూడా అర్జెంట్ అయి ఉంటుంది ఐటమ్ అనేది, సో లేట్ అవుతుంది కదా హోల్డ్లో పడినప్పుడు. అలా అవ్వకుండా ఉండాలి అంటే మీరు పర్టికులర్గా క్లారిటీగా చూడండి, అడ్రస్ ఫార్మాట్ అంతా చూసి మీరు house number, name, full name పెట్టేసేయండి. అండ్ ఏరియా కానివ్వండి, డిస్టిక్, స్టేట్, మీ ఫోన్ నెంబరు కూడా 1 డిజిట్ రాంగ్ పెడుతున్నారు అండ్ ఒక నెంబర్ మిస్ చేస్తున్నారు. సో అవన్నీ కూడా కొంచెం కరెక్ట్గా చూసుకొని పెట్టండి అందరూ కూడా. లేదు అంటే దాన్ని రాంగ్ ఉందంటే హోల్డ్లో పడిపోయి మీకు చాలా డెలివరీ టైం అనేది ఎక్కువ అయిపోతుంది అనమాట. కాబట్టి మీరు అందరూ కూడా క్లియర్గా చూసి నాకు ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా సెండ్ చేయండి, ఓకేనా అండి. అండ్ హ్యాండ్మేడ్లో మీకు కలర్స్ కూడా చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. మీకు వేరే కలర్స్ ఏమైనా కావాలి అంటే కూడా నేను కస్టమైజ్ చేసి ఇస్తానండి. చాలా చాలా కలర్స్ అయితే మన దగ్గర beads నెంబర్ 1 beads అయితే అవైలబుల్గా ఉంటాయి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్తో మీకు చేసిస్తాను. చాలామంది కలర్ అడిగేసి ఇది కస్టమైజ్ చేస్తారనేసి అడుగుతున్నారండి. యా ఓకే చేస్తానని చెప్పిన తర్వాత పిక్ పెట్టమంటున్నారు. బట్ మీకు వేరే కలర్ కావాలి అనుకున్నప్పుడు నేను జస్ట్ beads కలర్ పెట్టగలుగుతాను, కానీ అప్పటికప్పుడు మేకింగ్ చేసి ఆ పిక్ తీసి పెట్టలేనండి. చాలామంది పిక్ అడుగుతున్నారనమాట. బట్ మీరు ఆర్డర్ ఇస్తే నేను మేకింగ్ చేసి మీరు చెప్పిన కలర్తో మేకింగ్ చేసి పంపిస్తాను. బట్ beads కలర్స్ అయితే మీరు వీడియోలో ఎక్కడైనా సరే, వీడియోలో ఏ బీడ్నైనా సరే మీరు స్క్రీన్ షాట్ తీసుకొని ఈ బీడ్తో చేస్తారనేసి అడగండి, నేను ఆ బీడ్తో చేసిస్తాను. ఎందుకంటే మన దగ్గర beads అన్నీ కూడా రా మెటీరియల్ ఉంటుందండి. మీకు ఆ పెండెంట్ సెట్ని ఆ బీడ్స్తో మీకు కస్టమైజ్ చేసిస్తాను. బట్ అప్పటికప్పుడు పిక్ పెట్టండి అనేసి అడుగుతున్నారనమాట. అలా అయితే అస్సలు పాసిబుల్ అవ్వదండి. ఎందుకంటే మీకు మేకింగ్ చేయాలన్నమాట. మీరు చెప్పిన కలర్తో మేము మేకింగ్ చేయాలి కాబట్టి కంపల్సరీగా టైం అనేది పడుతుంది. అప్పటికప్పుడు కలర్ అయితే పెట్టలేను చేసి. బట్ చేసిన తర్వాత పాసిబుల్ అయితే డిస్పాచ్ చేసే ముందు అయితే పెడతామండి. కాబట్టి ఎవరికైనా కలర్స్ వేరే కావాలనుకుంటే నేను జస్ట్ beads కలర్స్ పంపిస్తాను. ఆ beads కలర్స్ సెలెక్ట్ చేసుకుంటే మీకు ఫైనల్లీ ఐటమ్ అనేది హ్యాండ్మేడ్లో మీకు మంచి ఫినిషింగ్తో చేసి అయితే పంపిస్తాను. బట్ టైం అనేది తెలుసు కదా, మేకింగ్ ఐటమ్ అంటేనే మీకు 15 డేస్ అయితే ఈజీగా పడుతుంది. సో మీరు తప్పకుండా వెయిట్ చేయాల్సి ఉంటుందండి. ఎందుకంటే హ్యాండ్మేడ్తో చేసే ఐటమ్స్ మన దగ్గర స్పెషల్గా ఉంటాయి కాబట్టి టైం అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా అర్థం చేసుకొని దయచేసి అన్నీ కూడా నేను చెప్పే విషయాలన్నీ కూడా వినండి. కొంచెం టైం అయితే పడుతుంది. మీకు ఓకే టైమింగ్ ఓకే అనుకుంటేనే తీసుకోండి. ఎందుకంటే ఎవరికైనా jewellery అకేషన్ని బట్టే తీసుకుంటారు కాబట్టి మీ పాసిబిలిటీని బట్టే మీరు ట్రై చేసి తీసుకోండి. లేదు ఏది అకేషన్ లేదు అనుకున్నప్పుడు కొంచెం లేట్గా అయినా పర్లేదు అనుకున్నప్పుడు బుక్ చేసేసుకోండి. ఓన్లీ మేకింగ్ ఐటమ్ అయితేనే లేట్ అవుతుందండి. రెడీగా ఉన్న అయితే నేను రెడీగా ఉంది మ్యామ్, ఇది same day or next day dispatch అవుతుందని చెప్పేస్తాను. బట్ మేకింగ్ ఐటమ్స్కి మాత్రమే చెప్తున్నాను. రెడీగా ఉన్న ఐటమ్స్ కూడా మన దగ్గర రెడీ టు డిస్పాచ్ కూడా చాలా ఐటమ్సే ఉంటాయి. వాటి గురించి నో ప్రాబ్లం, మీకు వెంటనే 1 or 2 డేస్లో డిస్పాచ్ అయిపోతాయి, 1 వీక్లో డెలివరీ కూడా అయిపోతాయి. ఓన్లీ మీకు మేకింగ్ ఐటమ్ దగ్గరే కొంచెం లేట్ పడుతుందన్నమాట. సో అలాంటప్పుడు మీరు ఏదైనా అకేషన్ ఉంటే ముందే ఆర్డర్స్ చేసుకోండి. లేదు ఆర్డర్ చేసిన తర్వాత 15 డేస్ నుంచి ఒక 15 డేస్లో మిస్ అయింది అంటే మీకు 15 to 20 days మధ్యలో ఎప్పుడైనా వచ్చేస్తుందండి. కాబట్టి మీరు అలా టైమింగ్ ఓకే అనుకుంటే వెయిట్ చేయండి, మీరు కూడా ఇబ్బంది పడకూడదు కదా. కాబట్టి నేను ముందే క్లియర్గా చెప్తున్నానండి. అండ్ పేమెంట్స్ వేసిన తర్వాత చాలామంది స్క్రీన్ షాట్స్ పెట్టకుండానే ఆర్డర్ బుక్ చేయమనేసి అంటున్నారండి. పేమెంట్ చేస్తున్నారు, బట్ నాకు అది స్క్రీన్ షాట్ పెట్టట్లేదు. మీరు స్క్రీన్ షాట్ పెడితేనే కదా నేను చెక్ చేసుకొని మీ ఐటమ్ అనేది బుక్ చేయగలుగుతాను. కాబట్టి నేను ఒక్కదాన్నే కాదండి, వర్కర్ కూడా ఉంటారు కాబట్టి క్లియర్గా ఉంటేనే వాళ్ళు కూడా ఆర్డర్ కన్ఫర్మ్ చేస్తారనమాట. కాబట్టి మీరు పేమెంట్ చేశారు అంటే మీరు పేమెంట్ పెట్టేసిన తర్వాత మీరు ఇంకా ఆర్డర్ అనేది బుక్ చేసేసుకోండి, ఓకేనా అండి. కొంతమంది అలా చేశారనమాట. సో తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, అందుకే క్లియర్గా చెప్తున్నాను. పేమెంట్ చేశారు అంటే స్క్రీన్ షాట్ పెట్టండి. స్క్రీన్ షాట్ తర్వాత మీరు ఏ ఐటమ్ అయితే సెలెక్ట్ చేసుకొని ఏ ఐటమ్కి అయితే మీరు మనీ పంపించారో ఆ ఐటమ్ని పెట్టేసేయండి. ఫైనల్గా మీరు ఏ అడ్రస్కి పంపించాలి కొరియర్ అనేది మీరు నాకు అడ్రస్ కూడా పంపించేస్తే సరిపోతుంది, మీకు ఆ ఐటమ్ అనేది వచ్చేస్తుంది. ఓకేనా అండి? క్లియర్గా పెట్టండి. రీసెల్లర్స్ కూడా అందరూ కూడా పైన పేమెంట్ పంపించండి, పేమెంట్ తర్వాత ఐటెం పెట్టేసేయండి, ఐటెం తర్వాత కింద అడ్రస్ అనేది పెట్టేసేయండి, క్లియర్గా ఉంటుంది. చాలామంది రీసెల్లర్స్ అలా పెట్టట్లేదు అనమాట. సో రీసెల్లర్స్ కూడా వీడియో మొత్తం క్లియర్గా వినండి. గ్రూప్లో ఉన్నది గ్రూప్ స్క్రీన్ షాట్ పెట్టండి తప్పకుండా. గ్రూప్ స్క్రీన్ షాట్ పెట్టకపోతే నేను వెతకాలి అంటే నాకు అంత టైం ఉండదు అండ్ బిజీగా ఉంటాను కాబట్టి మళ్ళీ బ్యాక్ వెళ్ళి వెతకలేను. కాబట్టి మీరే కంపల్సరీ ఆర్డర్ బుక్ చేస్తున్నారంటే రీసెల్లర్ అయితే ఎవరైతే ఉన్నారో గ్రూప్ స్క్రీన్ షాట్ పెట్టి అమౌంట్ పెట్టేసేయండి, అడ్రస్ పెట్టేసేయండి. ఓకేనా అండి? ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా సరే నాకు కాల్ చేయొచ్చు అండ్ మెసేజ్ చేయొచ్చు. మీ అందరికీ కూడా నేను క్లియర్గా ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను తప్పకుండా. మన దగ్గర beads లో అయితే మంచి మంచి డిజైన్స్ అనేవి రీస్టాక్ వచ్చేసాయి అండ్ ఆఫర్స్ కూడా వచ్చేస్తున్నాయండి. jewellery ఆఫర్స్ కూడా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. డైలీ మన ఛానల్ వాచ్ చేస్తేనే నేను పెట్టే ఆఫర్స్ ఏంటో మీరు కూడా గ్రాప్ చేసుకోగలుగుతారండి. కాబట్టి మర్చిపోకుండా గ్రాప్ చేసుకోండి. మంచి మంచి డిజైన్స్ మంచి మంచి ప్రైజెస్లో అయితే మన jewellery వచ్చేస్తుంది. రాణిశ్రీ కలెక్షన్స్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేసుకోండి. ఆల్ ఓవర్ ఇండియా కూడా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. Thank you.